ఏపీపీఎస్సీని భ్రష్టు పట్టించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి హైకోర్టు తీర్పు చెంపపెట్టు అని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి పేర్కొన్నారు. ఏపీపీఎస్సీలో వైసీపీ హయాంలో జరిగిన అవినీతికి వ్యతిరేకంగా ఏలూరు పాత బస్టాండ్ సెంటర్లో టీడీపీ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుండా చేసిన వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు ఏపీపీఎస్సీలో అక్రమాలకు తెరలేపి నిరుద్యోగులను నిండా ముంచిందని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఏపీపీఎస్సీని రాజకీయ పునరావాస కేంద్రంగా ఏపీపీఎస్సీని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చివేసిన వైసీపీ ప్రభుత్వ పాలనపై విచారణ చేయాలని డిమాండ్ చేశారు. సంతలో పశువుల్ని అమ్ముకున్నట్లు సైకో జగన్ ఏపీపీఎస్సీలో ఉద్యోగాలు అమ్ముకునే స్థాయికి దిగజారని ఆరోపించారు. గ్రూప్ 1 మైన్స్లో జరిగిన జగన్ రెడ్డి ప్రభుత్వ అక్రమాలు హైకోర్టులో బహిర్గతమయ్యాయని చెప్పారు. ఒక్కో డిప్యూటీ కలెక్టర్ పోస్టు 2.5 కోట్లకు, ఒక్కో డీఎస్పీ పోస్టు కోటిన్నరకు అమ్ముకున్నారని, దీనికి బాధ్యులపై తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా విశ్వసనీయత అంటూ సినిమా డైలాగులు రిపీట్ అంతేకాకుండా విశ్వసనీయత అంటూ సినిమా డైలాగులు చెప్పే జగన్మోహన్ రెడ్డి నైతిక విలువలంటే తక్షణం తన పదవికి రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. తెలంగాణలో టీఎస్పీఎస్సీలో జరిగిన కుంభకోణం వలన నిరుద్యోగులకు జరిగిన నష్టాన్ని తెలంగాణ సమాజం కేసీఆర్కు ప్రజాకోర్టులో శిక్ష వేసిందని, అలాగే జగన్మోహన్ రెడ్డికి రానున్న ఎన్నికల్లో ప్రజాకోర్టులో శిక్ష తప్పదని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పొద్దిబోయిన శివప్రసాద్, మామిలపల్లి పార్థసారథి, చోడే వెంకటరత్నం, దాకారపు రాజేశ్వరరావు, పట్నాల వెంకటేష్ బాబు, మారమను, నాయుడు సోము, భీమవరపు సురేష్, జాలా బాలాజీ, గవ్వా నారాయణరావు, ఆర్నేపల్లి తిరుపతి మరియు క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి సిగ్గు సిగ్గు ఉద్యోగాలు అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి సిగ్గు సిగ్గు ఉద్యోగాలు అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి సిగ్గు సిగ్గు ఉద్యోగాలు అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి సిగ్గు సిగ్గు ఉద్యోగాలు అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలి. జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలి. జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలి. జగన్మోహన్ రెడ్డి, మోహన్ రెడ్డి సిగ్గు సిగ్గు ఉద్యోగాలు అమ్ముకున్న జగన్మోహన్ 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 రెడ్డి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలి. జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలి. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి సిగ్గు సిగ్గు ఉద్యోగాలు అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి సిగ్గు సిగ్గు ఉద్యోగాలు అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి సిగ్గు సిగ్గు ఉద్యోగాలు అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి సిగ్గు సిగ్గు ఉద్యోగాలు అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలి. జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలి. జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలి. జగన్మోహన్ రెడ్డి, మోహన్ రెడ్డి సిగ్గు సిగ్గు ఉద్యోగాలు అమ్ముకున్న జగన్మోహన్ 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 రెడ్డి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలి. జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలి. జగన్మోహన్ రెడ్డి.
ప్రభుత్వం మరి ఇసుక మాఫియా, మద్యం మాఫియా అనుకున్నాం. మరి యువత భవిష్యత్తును కూడా ఏ విధంగా నాశనం చేసింది అనేది కోర్టు తీర్పు ద్వారా బయటపడింది. 2022లో ఏపీపీఎస్సి మెయిన్స్ ఎగ్జామ్స్లో అవినీతి జరిగిందని చెప్పి మరి కోర్టు ఆ పోస్టులన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. ఎందుకనంటే ఒక్కొక్క డిప్యూటీ కలెక్టర్ పోస్టు 2.5 కోట్లకు, అలాగే డిఎస్పీ పోస్టులు 1.5 కోట్లకు అమ్ముకున్నారని చెప్పి మరి ప్రజలందరూ కూడా అంటున్నారు. అవన్నీ కూడా ఏ విధంగా అయితే మెయిన్స్ ఎగ్జామ్లో ఒక తపాయే వెరిఫికేషన్ చేయవలసినప్పటికీ కూడా 2 తపాలు చేశారని చెప్పి కోర్టు అఫిడవిట్లో మళ్ళీ వాళ్ళు ఒక తపా చేశారని ఏదైతే చేస్తే కోర్టు అవన్నీ కూడా రద్దు చేసి మళ్ళీ 6 నెలల లోపు నోటిఫికేషన్ విడుదల చేసి మళ్ళీ కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేయమని చెప్పింది అని అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే రాజీనామా చేయవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఉద్యోగాలను కూడా అమ్ముకున్న ప్రభుత్వం ఎప్పుడూ కూడా రాష్ట్ర చరిత్రలో ఇటువంటి ఎప్పుడు ఏపీపీఎస్సీ మీద ఇటువంటి నింద లేదు. మరి ఏదైతే దాంట్లో ఆంజనేయులు గారు కానీ గౌతమ్ సవాంగ్ గారు ఉన్నారో ఇప్పుడు వాళ్ళని కూడా ప్రలోభ పెట్టి ఈ ఉద్యోగాలు అమ్ముకునేటట్టుగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వెంటనే రాజీనామా చేయాలి. యువత బతుకులతో ఆడుకుంటున్న ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి రాజీనామా చేసి యువతకి క్షమాపణ చెప్పవలసిన పరిస్థితి ఉంది. లేదంటే వీళ్ళ అక్రమాలు ఇంకా ఉన్నాయి. రేపు ప్రజలు చెప్పే తీర్పుతో వీళ్ళు మూల్యం చెల్లించుకోక తప్పదు. రేపు భవిష్యత్తులో కూడా వీళ్ళు చేసిన అక్రమాలన్నీ కూడా బయట పెడతాం జరుగుద్ది. ప్రజలు బుద్ధి చెప్తారు. ఎంతకెంత మూల్యం చెల్లుకోక రాబోయే ఎన్నికల్లో వీళ్ళు మూల్యం చెల్లుకోక తప్పదని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RR Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.